రేవంత్ రెడ్డి గారికి, గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఆర్అండ్బి శాఖ మంత్రి వెంకటరెడ్డి గారికి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి గారికి, కలెక్టర్ గారికి,
అన్న సార్ పర్సనల్ పేర్లు చెప్తుండగా బాయ్, వాళ్ళ పేర్లు చెప్తుండగా ఆయన పేర్లు చెప్తుండగా బాయ్.
వేం నరేందర్ రెడ్డి గారికి, మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రజల మనిషి అంటే ఏ విధంగా ఉంటుందని తెలిసిపోయింది మన ప్రజలకు. నిన్న వచ్చిన వర్షాలు ఏవైతున్నాయో ఆ వర్షాలకు ఒక సామాన్య ఒక రైతు బిడ్డగా కష్టాలను ఆదుకోవడానికి వచ్చిన సీఎం గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అన్న ఒకటి సెల్ పట్టుకో, ఫోటో తీసుకుంటా. ఇట్లా పట్టుకోవా?
మా నియోజకవర్గంలో, తుంగతుర్తి నియోజకవర్గంలో 672 చెరువులు ఉన్నాయి. మీ దీవెన వల్ల, దేవుని దయ వల్ల ఎస్ఆర్ఎస్పి నీళ్లు లేకుండానే 609 చెరువులు నిండరినాయి. తర్వాత 4-5 చెరువులు దిగిపోయి, తర్వాత ఒక 5 గ్రామాలలో ఏ చెరువు పక్క ఉన్న ఇండ్లు ఏదన్నాయో ఆ ఇళ్ళకు నీళ్ళు వచ్చి వాళ్ళను కూడా రిహాబిలిటేషన్ చేయడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు వాళ్ళందరూ కూడా నిన్న కూడా నేను ఫీల్డ్లో ఉన్నాను. ఆ విధంగా వాళ్ళని కూడా అలర్ట్ చేసి వాళ్ళతో పాటు నేను ఉన్నాను. ఎన్నడూ నిండే చెరువు కూడా నిన్నాయి. కనుక మాకు ఈ తెగిపోయిన చెరువుల వెంటనే మరమ్మతు కోసం మాకు సాయం చేయాలని చెప్పి సీఎం గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఇంకా కొన్ని చెరువుల ఈ కతువులు లేకపోవడం వల్ల, అలుగులు లేకపోవడం వల్ల అది నీళ్లు ఎందుకు తట్టి ఆ ఇళ్లలో పోతా ఉన్నాయి నీళ్లు. నేనే ప్రత్యక్షంగా నేను చూసినా, నేను అందుకోసమని ఆడి కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సర్వే చేసి వాటిని కతువులు కడటానికి మీరు ప్రయత్నం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.